Hi, hello, నమస్కారం. Good morning my dear brothers and sister. Welcome to Radhakrishna tarot, Radhakrishna tarot two. Good morning all of you. లేచిరా, లేవలేదా, చాయ్ లైన్ రా, టిఫిన్ చేరు అంటే టిఫిన్లు ప్రిపేర్ చేస్తూ ఉండొచ్చు నాకు తెలుసు, అంతే కదా. అంత మంచిది. నన్ను నేను నా రీడింగ్ రాలేదని చెప్పి చాలామంది మెసేజెస్ చేశారు. Thank you so much. And నా రీడింగ్ కోసం ఎదురు చూస్తున్న వాళ్ళందరికీ ధన్యవాదాలు, ధన్యవాదాలు. ఓకేనా? Thank you, thank you. చాలా బాగా ఆదరిస్తున్నారండి. నేను ఎవరినైనా బాధ పెట్టుంటే టు బీ హానెస్ట్గా లైవ్లోనే కాదు అండ్ వీడియోలో కూడా చెప్పుకుంటున్నాను, I'm very sorry. నేను ఎవరిని ఇంటెన్షన్గా నా అంటే నాకు శత్రుత్వం అనేది ఉండదు. ఒకరిని కక్ష కట్టాలి, ఒకరిని బాధ పెట్టాలి, ఒకరిని తిట్టాలి అనే వే ఆఫ్ థింకింగ్ నాకు ఉండదండి. ఎవరైనా సరే బాగుండాలి, ఒక ఫ్యామిలీ అయినా సరే ఎవరైనా సరే కలిసి ఉండాలనే కోరుకుంటాను తప్ప విడిపోవాలి, విడగొట్టాలి అనే మైండ్ సెట్ నాది కాదు. అర్థం అపార్థం చేసుకునే వాళ్ళు చాలా ఉన్నారు, అర్థమైందా? నా గురించి అపార్థం చేసుకుని చాలా ఉన్న ఉన్నారు. బట్ నేను వాళ్ళ గురించి నేను ఎక్స్ప్లెనేషన్ చెయ్యను. ఈ అపార్థం చేసుకొని చేసుకొనివ్వండి, నో ప్రాబ్లం. దేవుడు ఎప్పుడు ఎవరికి ఎలా చెప్పాలో అలాగే చెప్తాడు, అర్థమైందా? గట్లనే నేను బాధ పెట్టిన వాళ్ళకి నేను నిన్న లైవ్లో ఎక్స్ప్లెనేషన్ ఇచ్చాను, the end అని కూడా పెట్టేశాను లైవ్లో. అది మీరు చూసారో లేదో నాకు తెలియదు, చూసే వాళ్ళు చూడండి, చూసి లైక్ చేయండి. అండ్ మన రెడ్డి గారు అమ్మాయి ఛానల్లో కూడా నిన్న మార్నింగ్ లైవ్, అర్థమైందా? నిన్న మార్నింగ్ లైవ్లో తను కూడా చెప్పేసింది టోటల్ ఏంటి అనేది చెప్పేసింది. నిన్న పదిహేనో తారీఖే కదా, నిన్న పదిహేనో తారీఖు లెవెన్ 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 థర్టీ అదే ట్వెల్వ్కో తన లైవ్, ఆ లైవ్ చూడండి కావాలంటే. తను కూడా చెప్పేసింది, నేను చెప్పేశాను, ఓకేనా? సో ఇక నుంచి మాకు ఎలాంటి గొడవలు ఉండవు, ఎలాంటి కొట్లాటలు ఉండవు, ఏది ఉండదు. కావాలంటే ఆ ఛానల్ కూడా సెర్చ్ చేసి చూడండి, సపోర్ట్ చేయండి, ఓకేనా? ఎవరేమైనా మీ మంచి గురించి ఆలోచిస్తాం తప్ప చెడు అనేది ఆలోచించం, ఓకేనా? Thank you so much. ఈ ఈ గొడవలల్లా అగ్గికి ఆద్యం పోసినట్టుగా మన చుట్టూనే ఉంటారు కొంతమంది, అర్థమైందా? నేనేమో వాళ్ళ సిస్టర్స్ని కలపాలని చాలా ప్రయత్నాలు చేసి పాపం దివ్యాని చాలా రకాల మాటలు అన్నాను. తను భరించి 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 తను కాంటాక్ట్లోకి రావాలనుకున్నాను, లాస్ట్కి వస్తే చివరాఖరికి వచ్చింది. నా కూతురు గురించి అన్న మాటలు కూడా తను నింద వేశాను, నింద వేస్తేనే నేను రియాక్ట్ అవుతానని తను భావించి అలా మాట్లాడింది. నేను తననంటే తను నా కాంటాక్ట్లోకి వస్తుంది, అప్పుడు నేను చెప్పొచ్చు అన్న ఉద్దేశంతో అన్నాను. సో చివరాఖరికి అవన్నీ నిందలే అని మేమిద్దరం ఒప్పుకున్నాము. తన మీద నేను వేసిన నిందలే, నా కూతురు మీద వేసినవి తను నిందలే అని తను ఒప్పుకుంది. కాబట్టి ఇక్కడితో ఎండ్ అయిపోయింది, క్లోజ్ అయిపోయింది. ఇంకా ఎవరి ప ఎవరి పనులు వాళ్ళం చేసుకోవాలి, ఇంక అంతకుమించి ఏం లేదు. చివరాఖరికైతే అక్క చెల్లెలను అయితే కలిపిన ఒక సంతోషం మిగిలింది నాకు. ఎందుకంటే ఆ అక్క చెల్లెళ్ళు కలవాలి, మాట్లాడుకోవాలి అనుకున్నాను, కలిపాను. ఎందుకు నాకు అక్క చెల్లెలు లేరు, మీరందరూ ఉన్నారుగా, నాకు అక్క చెల్లెలు లేరా? బ్రదర్స్ అండ్ అన్నదమ్ములు ఉన్నారు నాకు, లేరని కాదు, ఏడుగురు ఉన్నారు. కానీ అక్క చెల్లెళ్ళు అంటే లేరు నాకు. అందుకని మీ అందరినీ నేను అక్క చెల్లెళ్ళు అనుకుంటాను. ఓకేనా? I'm strong, నేను ఎప్పుడైనా స్ట్రాంగ్గానే ఉంటాను, అస్సలు వీక్ అవ్వను. అలాగే దివ్య కూడా చెప్తున్నా, ఏడవద్దు ఎప్పుడు కూడా, స్ట్రాంగ్గా నవ్వుతూ హ్యాపీగా రీడింగ్ చేసుకో. ఇంకా నేను నిన్ను ఏమనను, నేను అంటానని బాధపడ్డారు. లైవ్లోనే కాదు వీడియోలో కూడా చెప్తున్నాను, నేను ఎవరిని ఏమనను, రమ్యనైనా దివ్యనైనా నేను ఇంకా నుంచి ఏమి అనను. అర్థమైందా? మీ రీడింగ్స్ మీ ఛానల్లో మీరు చేసుకోండి. Once again I'm very sorry. ఓకేనా? Thank you. సరే, మన రీడింగ్ మొదలుపెట్టే ముందు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది జనరల్ రీడింగ్ అండి. జనరల్ రీడింగ్ అనేది thirty or forty percent connect అయితే మీరు పర్సనల్ రీడింగ్ తీసుకోండి. ఫస్ట్ అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆల్ అని ప్రెస్ చేయండి, లైక్ షేర్ కామెంట్ చేయండి. నేను చేసింది తప్పు ఒప్పు అనేది మీరే డిసైడ్ చేయాలి. ఎందుకంటే నేను కలపాలని చూసాను, విడగొట్టాలని కాదు. అర్థమైందా? ఛానల్ పరంగా గొడవలు మస్తుగానే ఉంటాయి, అది మేము మేము చూసుకోవాలి. బట్ ఇది కుటుంబాల దాకా వచ్చినాయి కాబట్టి సిస్టర్స్ని కలపాలని ఉద్దేశం కొద్దీ ఆ అమ్మాయిని నేను బాగా బాధ పెట్టానండి, దివ్యాని. తను కూడా చాలా హర్ట్ అయిపోయి ఇంకా నా కూతుర్ని బాధ పెడితే తప్ప నేను రియాక్ట్ కానని తను అనుకుంది. ఇక చివరాఖరికి వస్తే తను ఆలోచించుకొని ఇక తన క్షమాపణ తను చెప్పింది, నేను చెప్పాల్సిన క్షమాపణ నేను చెప్పాను. తను నా కూతురు పైన వేసింది నిందని, నేను తన పైన వేసింది నిందని. ఓకేనా? అంతకుమించి ఎలాంటి తప్పు చేయలేరండి. ఒక ఆడపిల్లని అనేటప్పుడు నేను నా ఆడపిల్ల గురించి ఆలోచిస్తా ఫస్ట్, అదన్నమాట. ఓకేనా? ఓకే, మన కంటెంట్ వచ్చేసి ఏంటంటే సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా, first of all bell icon all అని ప్రెస్ చేయండి, లైక్ షేర్ కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఓకేనా? అండ్ ఈరోజు లవ్ రీడింగ్, మీ పర్సన్ మీకోసం ఏం ఆలోచిస్తున్నారో చూద్దాం. ఓకేనా? హర హర మహాదేవ్, ఓం నమ శివాయ, రాధాకృష్ణ రాధాకృష్ణ రాధే రాధే. శివయ్య నీ లీలలే లీలలయ్యా, ఎంతగా అసలు మామూలుగా కాదు, ఒక రేంజ్లో ఆడుకుంటున్నావు. అయినా పర్వాలేదు, ఇదంతా నీ మహిమనే అనుకుంటున్నాను. ఏం చేసినా మా మంచి గురించే అని మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను. మీరు కూడా నమ్మండి. నేను ఎంత నమ్ముతానో పరమశివయ్యను, ఆయనే చివరాఖరికి వస్తే ఏది నిజం ఏది అబద్ధం ఒక కళ్ళ కన్ కట్టిన పొరలు అనేటివి తొలగిపోయేలా చేశాడు ఆ పరమాత్ముడు. అర్థమైందా? అందుకనే నేను పరమేశ్వరుని అంతగానో నమ్ముతాను. Thank you, ధన్యవాదాలు. అండ్ మన కంటెంట్ వచ్చేసి మీ పర్సన్ మీకోసం ఎలా బాధపడుతున్నారు, ఓకేనా? చూద్దాం. వామ్మో, నిజంగానే ఎంత బాధపడుతున్నారండో, ఈ కార్డ్స్ అన్ని కింద పడిపోతున్నాయి. అర్థమైందా? సరే చూద్దాం మీ పర్సన్ మీకోసం ఏ బాధ పడుతున్నాడు అంటే బాధపడుతున్నాడా లేదా? అయ్యో బాధపడుతున్నాడు అంటే కార్డులన్నీ కింద పడిపోతున్నాయి ఏంది? సరే, ఓం నమ శివాయ, రాధాకృష్ణ రాధాకృష్ణ రాధే రాధే. శివయ్య చెప్పండి, వీళ్ళ పర్సన్స్ వీళ్ళ గురించి బాధపడుతున్నారా, సంతోషపడుతున్నారా, డ్యాన్స్ చేస్తున్నారా? చూద్దాం. Six of cups, the tower, two of cups, seven of wands, judgement, ace of cups, the sun, nine of cups, nine of swords, page of swords, bottom of the deck వచ్చేసి the chariot. Okay, seven of swords, justice, six of pentacle. యాక్చువల్గా ఏంటంటే మీ పర్సన్సే కావచ్చు, మీరే కావచ్చు, చాలా విషయాల్లో చాలా అపార్థాలు చేసుకుంటున్నారు, అనుమానాలు, అపార్థాలు. ఏదైనా సరే ఇప్పుడు మా లైఫే ఎగ్జాంపుల్ అండి. కూర్చొని మాట్లాడే సిచ్యువేషన్లో ఒకసారి మాట్లాడదాము అని అనుకుంటే ఇది ఎప్పుడో లొల్లి ఎప్పుడో సమసిపోతుండే. నేనెందుకు మాట్లాడాలి, నేనెందుకు తగ్గాలి అని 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 లాస్ట్కు చివరాఖరికి ఇక్కడికి వచ్చింది. కాబట్టి మీ లైఫ్లో కూడా ఇలాంటివి ఏదైనా ఉంటే మీకు ఎవరితో అయితే గొడవలు వస్తున్నాయో, మిమ్మల్ని ఎవరైతే అంటున్నారో ఫస్ట్ తేల్చుకోండి, అది నిజమా కాదా ఫస్ట్ తెలుసుకోండి, ఆ తర్వాత రియాక్ట్ అనేది అవ్వండి. అర్థమైందా? నేను చెప్పేది ఏదే, నేను ఏదైనా సరే ఒక మనిషిని మార్చాలి అనుకున్నప్పుడు నా వే ఆఫ్ టాకింగ్ ఎట్లుంటుందంటే ఆ మనిషికి కష్టంగా అనిపించవచ్చు. బట్ ఏంటంటే నేను తిట్టే తిట్లో అయినా సరే, నేను చెప్పే మాటల్లో అయినా సరే ఒక అర్థం పరమార్థం అనేది ఒకటి ఉంటుంది. అది అర్థం చేసుకున్న వాళ్ళు నన్ను బాగా అర్థం చేసుకుంటారు, అపార్థం చేసుకున్న వాళ్ళకు నేను చాలా నెగిటివ్గా కనిపిస్తాను. ఓకేనా? ఏదైనా సరే అర్థం చేసుకునే తెలివి ఉన్న వాళ్ళు ఖచ్చితంగా అర్థం చేసుకుంటారు. మన దివ్య చాలా బాగా అర్థం చేసుకుంది కాబట్టి ఇన్ని రోజులకి అది కూడా అర్థం చేసుకుంది ఎట్టకేలకి.
గొడవలకైతే ఒక ఫుల్ స్టాప్ అయితే పడింది. ఓకేనా? ఇప్పుడు వాళ్ళ సిస్టర్స్, వాళ్ళ ఫ్యామిలీ తనకు అండగా ఉంది. ఇక మీదట దివ్యాని ఎవ్వరేమన్నా, రెడ్డి గారు అమ్మాయిని ఎవ్వరేమన్నా వాళ్ళ ఫ్యామిలీ మాత్రం ఊరుకోదు. ఇక ఇప్పటి వరకు వాళ్ళ ఫ్యామిలీని అర్థం చేసుకోక తను అపార్థం చేసుకొని ఇదైపోయింది. ఇక మీదట మాత్రం తన ఫ్యామిలీ అండగా ఉంది. అండ్ రాధాకృష్ణ టారో కూడా సపోర్ట్గా ఉంటుంది ఎప్పుడు. అర్థమైందా? ఓకే. అంటే మీ పర్సన్స్ మీ గురించి బాధపడుతున్నారా, ఎమోషనల్గా ఫీల్ అవుతున్నారంటే యా ఆఫ్ కోర్స్ ఖచ్చితంగా బాధపడుతున్నారు. ఎందుకంటే six of cups, the tower, two of cups, seven of wands, judgement, ace of cups, the sun, nine of cups, ten of swords, page of swords. అయితే నా సిక్స్ ఆఫ్ కప్స్ ఏంటంటే మీ పర్సన్స్ మీరు అమితంగా ఇష్టపడ్డారు. మీరే కాదు, మీ పర్సన్స్ మిమ్మల్ని ఇష్ట మీ పర్సన్స్ని మీరు ఇష్టపడుతున్నారని తెలిసి కూడా వాళ్ళు అసలు మిమ్మల్ని దేకలేరు, పట్టించుకోలేదు మీ గురించి. అంటే వాళ్ళు ఎవరినైతే థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఎవరున్నారో వాళ్ళే బంగారం, వాళ్ళే సింగారం అన్నట్టుగా ఒక రేంజ్లో వాళ్ళ గురించి ఎక్కువ థింక్ చేశారు. మిమ్మల్ని కాదనుకొని వెళ్ళారు. ఏ రకంగానైతే మిమ్మల్ని కాదనుకొని వెళ్ళారో అక్కడ వాళ్ళ నిజస్వరూపం ఏంటి? ఏదైనా సరే నిజాన్ని ఎన్ని రోజులు దాచలేరు, అబద్ధాన్ని ఎన్ని రోజులు అంటే కప్పిపుచ్చలేరు. అర్థమైందా? నిజం నిప్పు లాంటిది, ఎన్నటికైనా బయటకు వచ్చి తీరుతుంది. గట్లనే మీ గురించి ఏ నిజాలైతే ఉన్నాయో అవన్నీ బయటకు వచ్చాయి. థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్న వాళ్ళ వాస్తవాలు, నిజస్వరూపాలు ఏంటనేది బయటకు వచ్చాయి. అందుకే ఇప్పుడు వాళ్ళ మీ రిలేషన్ని కాదనుకొని వెళ్ళిన వాళ్ళైనా సరే మీ మంచితనాన్ని అర్థం చేసుకొని వాళ్ళ లైఫ్లో వాళ్ళ లైఫ్ ఎట్లా అంటే టవర్ మూమెంట్ వచ్చింది అంటే సడన్ చేంజ్ అనేది రాబోతుంది. అంటే వాళ్ళ ఒక టవర్ అంటేనే కూలిపోయే విధంగా, అంటే వాళ్ళ బంధమే కావచ్చు, వాళ్ళ ఫ్రెండ్షిప్పే కావచ్చు, అదర్ రిలేషనే కావచ్చు, సో అండ్ సో అది విడిపోయే స్థాయికి వచ్చింది. మీ పర్సన్ చాలా ఎమోషనల్ అవుతున్నారు. ఎందుకంటే అన్కండిషనల్గా మిమ్మల్ని ఇష్టపడుతున్నారు కాబట్టి. అర్థమైందా? టూ ఆఫ్ కప్స్ అన్కండిషనల్గా ఇష్టపడుతున్నారు. ఏ ఊక ఉషాక మమ్మల్ని అంత ఇష్టపడితే మమ్మల్ని ఎందుకు కాదని పోతురంటే మీరు కూడా ఊకోండి అబ్బా. నేను చెప్పే జనరల్ రీడింగ్ మాత్రమే, మీ పర్సనల్ రీడింగ్ కాదు. పర్సనల్ రీడింగ్ కావాలంటే ఇక్కడ పైన ఫోన్ నెంబర్ ఉంది, కాల్ ఆర్ మెసేజ్ చేయండి. దీపావళి వరకే ఈ ఆఫర్ అనేది ఉంటుంది. దీపావళి తర్వాత ఆఫర్ పోతుంది. మళ్ళీ ఇంకోటి ఏంటంటే నేను తగ్గించమన్నా నేను తగ్గించలేనండి. అర్థమైందా? చాలా కొత్త కొత్తగా వస్తున్న ఛానల్స్ వాళ్ళే పేమెంట్ అనేది ఎట్లా తీసుకుంటున్నాను, ఎవరి సబ్జెక్ట్ తగ్గట్టు ఎవరి రీడింగ్ తగ్గట్టు వాళ్ళ పేమెంట్ ఉంటుంది. నా రీడింగ్ ప్రకారం నేను చెప్పే విధానమైనా నేను చెప్పేది ఏదైనా సరే పర్ఫెక్ట్గా ఉంటుందన్న నమ్మకం నాకుంది. నా రీడింగ్ మీద నాకు నమ్మకం ఉంది కాబట్టి నా వే ఆఫ్లో నేను చేస్తాను. నేను జనాల కోసం చాలా ఆలోచించాను. ఎవరు పెట్టని విధంగా నేను ఆఫర్ పెట్టాను, ఎవరు తీసుకోని విధంగా నేను తీసుకుంటున్నాను. అర్థమైందా? ఎందుకంటే ఉన్నోళ్ళు ఉంటారు, లేనోళ్ళు ఉంటారు, రెండు రకాలుగా ఆలోచిస్తాను కాబట్టి అందుకనే ఈ ఆఫర్ అనేది ఉంది. వినియోగించుకోవాలని వినియోగించుకోవచ్చు. దీపావళి తర్వాత మళ్ళీ ఏది ఉండదు. తర్వాత మళ్ళీ బాధపడి అక్క అట్లా కాదు అంటే నన్ను తిట్టుకున్నా సరే నేనైతే నా వర్క్ నేను చేసుకుంటా. మాకు నెగిటివ్ ఎనర్జీ ఎట్లా అటాక్ అవుతుంది అంటే ప్రతి ఒక్క టారో రీడర్కి తెలుసు నెగిటివ్ అనేది ఏ రకంగా అటాక్ అవుతుంది అనేది. అర్థమైందా? అట్లుంటుంది. సీరియస్లీ నిజానికి ఉన్న టారో రీడర్కి నెగిటివ్ అటాక్ అవుతుంది కాబట్టి తను డబ్బులు తీసుకుంటుంది, ఫ్రీ రీడింగ్ అనేది చెప్పదు. ఒక వన్స్ చెప్పింది అంటే తను నిజానికి టారో రీడరా కాదా, అవి ఎంతవరకు మీకు రిజనేట్ అవుతున్నాయి కాదా, అది మీ ఆలోచనకే నేను వదిలేస్తున్నా. అర్థమైందా? అదన్నట్టు matter. And two of cups, అన్కండిషనల్గా మీరు ఇష్టపడ్డారు, మీ పర్సన్ మిమ్మల్ని ఇష్టపడుతున్నారు. ఆ విషయం మీకు కొంతమందికి చెప్పట్లేదు, కొంతమందికి చెప్తున్నారు, కొన్ని పరిస్థితుల వల్ల మీకు దూరంగా ఉంటున్నారు. అండ్ సెవెన్ ఆఫ్ వ్యాండ్స్ ఏంటంటే కష్టపడే మనస్తత్వం మీలో మీకు ఉంది అండ్ మీ పర్సన్లో కూడా ఉంది. ఆ కష్టానికి అనేది ఫలితం అనేది దక్కట్లేదు. అర్థమైందా? ఎంత ప్రయత్నం చేసినా కష్టానికి ఫలితం దక్కట్లేదు. మిమ్మల్ని ఏదన్నా అడుగుదామన్నా మీరు ఏమంటారన్న చిన్న భయం ఉంది వాళ్ళకి. అందుకనే మీకు కొంతమంది కాంటాక్ట్లోకి రావట్లేదు. వాళ్ళు రావట్లేదు కదా అని చెప్పి మిమ్మల్ని ఇష్టపడట్లేదు, మిమ్మల్ని మర్చిపోయారు అని ఎవరైతే అనుకుంటున్నారో అంత సినిమా లేదు. ఓకేనా? అండ్ జడ్జ్మెంట్, డివైన్ యొక్క బ్లెస్సింగ్స్. ఎవరైతే ఓర్పుతో, నేర్పుతో, సహనంతో అన్నీ భరించుకుంటూ కష్టాలను కూడా ఎదుర్కొంటూ ముందటికి వెళ్తున్నారో ఆ పరమశివుడు ఆశీస్సులు ప్రతి ఒక్కరికి, అంటే పరమశివుడు ఆశీస్సులే కాదు, మీరు ఏ దేవుడినైతే నమ్ముతారో ఆ భగవంతుడి ఆశీస్సులు సంపూర్ణంగా ఉన్నాయి. అర్థమైందా? అండ్ మీ పర్సన్స్ వచ్చేసి ace of cups, love, new relationships, creativity. అంటే కొత్త లవ్ అని కాదు, మీ పర్సన్ పైనే, మీ పర్సన్కి మీ పైన మీరు చూపించిన ప్రేమ అనేది మీకు అలా కనిపించలేదు. ఇప్పుడు ఆ ప్రేమ కనిపించి ఆ ప్రేమ కావాలనుకుంటున్నారు, బట్ ఆ టైం అనేది వస్తలేదు. ఆ ప్రేమ కోసం మిమ్మల్ని తలుచుకుంటూ బాధపడుతూ ఎమోషనల్గా ఫీల్ అవుతూ ఏడుస్తున్నారు కూడా. లిటరలీ మీరెంత బాధపడుతున్నారు, మీ పర్సన్స్ కూడా చెప్పుకోని విధంగా చాలా బాధపడుతున్నారు. ఎందుకంటే వాళ్ళ లైఫ్లో ఒక వెలుగు అనేది లేదు. అర్థమైందా? వెలుగు అనేది లేదు. ఇప్పటివరకు నెగిటివ్ థింకింగ్లో ఆలోచించారు కాబట్టి ఆ వెలుగు లేదు. ఇప్పుడు పాజిటివ్ థింకింగ్లో ఉన్నాయి. బట్ ఇప్పుడు ఒక మంచి అనేది జరగబోతుంది. ఎందుకంటే నైన్ ఆఫ్ కప్స్, మీరే తన విష్ ఫుల్ఫిల్మెంట్, మీతో ఉంటేనే కరెక్ట్. అంటే మీరే తన లైఫ్కి అర్థం చేసుకోగలరు, ఏదైనా సరే బరాబర్ ఉంటారు, అన్ని రకాలుగా ముందుకు నడిపిస్తారు, నడుస్తారు అన్న ఒక ఆలోచన మీ పైన కలుగుతుంది. కాబట్టి మీ లైఫ్లోకి వస్తేనే ఈ వెలుగు అనేది రాబోతుంది అన్న విషయం మీ పర్సన్స్కి అర్థమవుతుంది. అందుకనే వాళ్ళకి ఎన్ని కష్టాలు వచ్చినా, టెన్ ఆఫ్ స్వార్డ్స్, చాలా పెయిన్ఫుల్ సిచ్యువేషన్స్ వచ్చినా, థర్డ్ పార్టీ వాళ్ళ చేతిలో ఎన్ని బాధలు పడుతున్నా, ఎన్ని అవమానాలు పడుతున్నా అవన్నీ భరించుకుంటూ ఓర్చుకుంటూ సహనంతో మీ లైఫ్లోకి రావాలనుకుంటున్నారు. అండ్ వాళ్ళు అన్ని బాధలు భరిస్తూ కూడా పేజ్ ఆఫ్ స్వార్డ్స్ స్పై జరుగుతుంది మీ పైన. మీరు ఏం చేస్తున్నారు, ఎలా ఉన్నారు, వాళ్ళు ఏం చేస్తున్నారు అనేది మీకు తెలియకున్నా కానీ మీరేం చేస్తున్నారు, ఏం మాట్లాడుతున్నారు, మీకు లైక్ ఇన్స్టాగ్రామ్ కానీ వాట్సాప్, యూట్యూబ్ ఇలాంటివి ఏమున్నా దాంట్లో మీరు ఏ పోస్టులు అయినా పెట్టినా చూస్తున్నారు, బాధపడుతున్నారు, ఎమోషనల్ అవుతున్నారు. కానీ మీకు కాల్స్ చేయట్లేదు చాలా మటుకు. ఎందుకంటే పరిస్థితులు అనేటివి అనుకూలంగా లేవు కాబట్టి ఆ పరిస్థితులన్నీ వచ్చేంత వరకని వాళ్ళ బాధ వాళ్ళే లోపల పడుతున్నారు, మీ బాధ మీరు లోపల పడుతున్నారు. అర్థమైందా? ఎవరైతే ఆ బాధను కంట్రోల్ చేసుకొని మీ పని మీరు చేసుకుంటూ ముందుకెళ్తారో వాళ్ళ లైఫ్ చాలా బిందాస్గా ఉంటుందండి. అర్థమైందా? మీరు ఎక్స్పెక్ట్ చేయని విధంగా లైఫ్ టర్న్ అవ్వబోతుంది. ఓకేనా? అది బాగా యాదకుంచుకోండి. సరే, డివైన్ కార్డ్స్లో ఏమొస్తాయి చూద్దాం. హర హర మహాదేవ్, ఓం నమ శివాయ, రాధాకృష్ణ రాధాకృష్ణ రాధే రాధే. చెప్పండి శివయ్య, ఏం చెప్పాలి అనుకుంటున్నారు? లిసన్ టు your intuition అంటే మీ మైండ్ మీ చెప్తుంది మీకు, మీ మనసు మీరు చేసేది తప్ప రైటా అనేది మీ మైండ్ అనేది చెప్తుంది. మీ మైండ్ ఏదైతే చెప్తుందో ఆ రకంగా చేయండి. మీ లైఫ్ అనేది చాలా బాగా ముందుకెళ్తుంది. ఆపర్చునిటీస్ అనేవి రాబోతున్నాయి. బిందాస్గా అనేది మీరు ఉండబోతున్నారు. అర్థమైందా? మీరు ఎక్స్పెక్ట్ చేయని విధంగా మీ లైఫ్ మారబోతుంది. You are ready. Yeah, ఏది వచ్చినా ఎన్ని సమస్యలు వచ్చినా ఎదుర్కోండి, రెడీగా ఉండండి. అలా ఉన్న వాళ్ళకే ఆపర్చునిటీ అనేది రాబోతుంది. అర్థమైందా? Ask from help from others అంటే ఒకరి గురించి చెడుగా కాదు చెప్పుకోవడం కాదు. ఓ కొంతమంది కొంతమంది ఎట్లున్నారంటే చిన్న చెడు అనేది, ఇప్పుడు మా మా దివ్యకి నాకు గొడవలు జరిగినప్పుడు నేను దివ్య మీద నిందేసినప్పుడు, తను నా కూతురు పైన నిందేసినప్పుడు ఒక దొంబర్ మోహన్, ఇక నేను దాని పేరు నేను చెప్పాను కానీ తిట్టడం వేస్ట్, సంకలు గుద్దుకొని ఏదో నాకు కర్మ తగిలిందని చెప్పేసి సంకలు గుద్దుకొని లైవ్ పెట్టుకున్నారు. అర్థమైందా? కానీ ఒకటి చెప్తున్నా నీకు, నేను నీ కూతుర్ని అనలేదు. అర్థమైందా? ఇంకోసారి యాదకుంచుకో అమ్మా తల్లి, మహాతల్లి, నువ్వు ఎవరితో అయితే ఉంటున్నావో, మొగుడు అని ఎవరితోటైతే ఉంటున్నావో వాడు నీ కూతురు గురించి ఏం మాట్లాడాడో నువ్వే అందరి ఫ్రెండ్స్కి చెప్పావు కాబట్టే అదే మాట నేను లైవ్లో అన్నానే తప్ప నీ కూతురు సేఫ్ కోసం తర్వాత అయినా సరే నీ కూతురు, నేను నీ చెప్పిన మాట ఇప్పటికీ కూడా మళ్ళీ అంటున్నా. నేను నీ మాట ఎందుకు అంటున్నానంటే కన్న తండ్రే ఈ రోజుల్లో సరిగ్గా లేని రోజు ఇది, అర్థమైందా? అలాంటోడు రెండవ ప్లేస్లో వచ్చిన వాడు కన్న తండ్రి ఎందుకు అవుతాడు? కన్న తండ్రిలా వాడెంత పిలిచినా కూడా ఆడపిల్లను ఏ రకంగా చూస్తున్నారో ఈ రోజులో సమాజం ఎట్లుందో అర్థమవుతుంది. ఆ మెంటల్ దానికి అర్థం కానప్పుడు మనం ఏం చేస్తాం చెప్పండి? నేను వాళ్ళ కూతురు మీద నిందేశాను అనుకుంటుంది. నేను ఆ పిల్ల మీద నేను ఎప్పుడు ఏ ఆడపిల్ల మీద నేను నిందలు వెయ్యను, అర్థమైందా? ఆ తల్లికి బుద్ధి చెప్పాలనుకున్నా పిల్ల మీద నిందలు తనే వేసుకుంది తప్ప నేను అస్సలకి వెయ్యలేదు. సా నాకు కర్మ తాకితే మరి వెంటనే దివ్య వచ్చి లైవ్లో నేను నింద వేశాను, తను తప్పేం లేదు నిత్య అది అని అంత క్లియర్గా తను చెప్పదు. వీ నీకు చెవులు అనేటివి ఉంటే ఫస్ట్ రా రెడ్డి గారు అమ్మాయి ఛానల్కి వెళ్ళి పదిహేనవ తారీఖు నిన్న మా పదకొండు పన్నెండు మధ్యలో లైవ్ అనేది జరిగింది. ఆ లైవ్ పూర్తిగా విను, అర్థమైందా? ఏది నిజం ఏది అబద్ధం అని తెలుస్తుంది. నా దాంట్లో ఎట్లాగో నేను నేను లైవ్ చేశాను నిన్న. నా లైవ్ ఆ లైవ్లో కొన్ని రోజుల గొడవల కారణంగా ఈ రోజుతో ఎండ్ అయింది అని నేను చెప్పాను. నా లైవ్ కూడా వినండి, ఓకేనా? మీకు అనేది క్లారిటీ వస్తుంది. తన లైవ్ ఫస్ట్ విని, నా లైవ్ సెకండ్ వినండి, మొత్తం క్లారిటీ వచ్చేస్తుంది అందరికీ, ఓకేనా? Let go, తెలుసుకోండి. డివైన్ కూడా చెప్తున్నారు, ఫస్ట్ తెలుసుకోండి. ఎవ అంటే అందరిని అనట్లేదు, ఆ ఎవతైతే సంకలు గుద్దుకొని కర్మ తగిలింది కర్మ తగిలింది అని ఎగురుతుందో, నాకు కర్మ తగలలేదమ్మా, భగవంతుడు నాకు పరీక్ష అని పెట్టాడు, ఓకేనా? నీలాంటి వాళ్ళ దరిద్రుల కారణంగా మాకు కర్మలు తగులుతాయేమో కానీ ఇంకా ఎవరి వల్ల మాకు కర్మలు తగలవు. ఎందుకంటే మేము ఎవరి చెడు అనేది కోరుకోము, పది మందికి మంచి చేయాలనుకుంటాము. We are మేము టారో రీడర్స్, అర్థమైందా? మేము టారో రీడర్స్, పది మందికి మంచి చేయాలనుకుంటాం తప్ప ఎవరి చెడు అనేది మేము కోరుకోము. అలాంటి ఆలోచన వస్తే ఈ ప్రొఫెషన్లోకి మేము రాము, అర్థమైందా? ఇది ఒకటి బాగా యాదకుంచుకోండి. సరే, మన ఏంజల్స్ నంబర్స్ చూద్దాం ఏమొస్తాయో. త్రీ కోరుకోండి మీరు కూడా, ఏదైనా మీరు అనుకున్న నంబర్ పడిందో లేదో. Zero three four two three five three one. Sorry, three పడింది. అంటే ఈ డబల్ త్రీ డబల్ త్రీ పడింది అంటే కొన్ని బంధాలు అనేటివి ముడిపడబోతున్నాయి, అర్థమైందా? కాబట్టి Double three double three అని క్లెయిమ్ చేసుకోండి. మీరే నెంబర్ అయితే కోరుకున్నారో అది కూడా చెప్పండి. మీ పేరు ఊరు రాయడం మాత్రం మర్చిపోవద్దు, స్లిప్లలో రాయాలి. ఇంకా నిన్నటి వరకు జరిగిన వాటికి నిన్నటితో ఫుల్ స్టాప్. ఈ రోజు నుంచి అలాంటివి ఏమి ఉండవు అబ్బా. హ్యాపీగా ఎవరి లైవ్లలోకి వాళ్ళు వెళ్ళొచ్చు, చూసుకోవచ్చు. ఎవరి మోటివేటర్స్ వాళ్ళకి సపోర్ట్ చేస్తారు. అర్థమైందా? ఎవరి ఛానల్లోకి వెళ్ళినా నేను ఎవరిని కూడా నేను ఏమనను. అర్థమైందా? ఏం భయపడకండి. ఉషా ఏం రాక్షసి కాదు. నిజానికి నిజాయితీకి పట్టుదలగా ఉండే మనిషే కానీ నేను ఎవరిని ఉట్టుట్టి మాటలు అయితే అననబ్బా. ఏదైనా గట్టి మాట ఉంటేనే మాట్లాడతా. అర్థమైందా? అదొక డిసైడ్ చేసుకోండి. సరే, మన బొమ్మ వరుస గేమ్ ఆడుకుందామే. కోరుకోండి అమ్మా. బొమ్మనా వరుస కరెక్ట్గా రాంగ్గా వచ్చి మీరు రాంగ్ గెస్ చేసినా సరే అదే కామెంట్లో పెట్టండి, ఓకేనా? బొమ్మ పడిందండి, రాంగ్గా గెస్ చేసినా అదే పెట్టండి, ఓకేనా? అండ్ మన బ్రాస్లెట్ ఏ హ్యాండ్లో ఉందో చెప్పండి, రైట్ are లెఫ్టా? అర్థమైందా? రైటా లెఫ్టా? అసలు ఉందా లేదా? ఏదో ఒకటి గెస్ చేసి నాకు కామెంట్లో తెలియజేయండి, ఓకేనా? వన్ టూ త్రీ, లెఫ్ట్లో ఉంది, ఓకేనా? అది మర్చిపోకండి. అండ్ ఇంకోటి ఏంటంటే మీ పేరు ఊరు రాయడం మర్చిపోకండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆల్ అని ప్రెస్ చేయండి, లైక్ షేర్ కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఓ మన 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 మంచి ముచ్చట్లోకి వచ్చేస్తే ఈరోజు ముచ్చట ఏంటంటే, తల్లిదండ్రులు, అక్కా చెల్లెళ్ళు, అన్నదమ్ముళ్ళు మన కోసం బాధపడడం, ఆరాటపడడం అది న్యాచురల్. ఎందుకంటే మనల్ని కని పెంచారు కాబట్టి. ఇక తోబు తోడబుట్టిన వాళ్ళు, రక్త సంబంధం వాళ్ళు వాళ్ళు బాధపడుతున్నారు, వాళ్ళు బాధపడతారు, ఓకేనా? కానీ ఎక్కడో పుట్టి ఎక్కడో పెరిగి ఒక బంధం మాత్రం మన కోసం ఆరాటపడుతూ మన మీద నిజమైన ప్రేమ ఆప్యాయతలు కురిపించడం, మనకేదైనా చిన్న దెబ్బ తగిలితే వాళ్ళకే ఏదో అయినంతగా బాధపడుతూ ఏడవడం, మనం ఏమైనా చేసినా చేయకపోయినా, ఎఫర్ట్స్ పెట్టినా పెట్టకపోయినా మన కోసం వాళ్ళు ఎఫర్ట్స్ పెట్టడం, మనం ఎంత చీపొమ్మన్నా కూడా తిరిగి తిరిగి మన వెంటే వస్తున్నారంటే మాత్రం సాక్షాత్తు ఆ భగవంతుడు మనకు ఇచ్చిన ఒక గొప్ప వరం. సమజైందా? ఆ బంధం నిజంగా ఇలాంటి వ్యక్తులు, ఇలాంటి బంధాలు అందరి లైఫ్లో ఉండవు. ఎందుకంటే ఈ జనరేషన్లో ఒక చిన్న మాట అంటే ఈగో క్లాషెస్ వచ్చి ఏ పోరా పోవే అంటారు. కానీ అటువంటి బంధాలు ఈ జనరేషన్లో ఉంటే, అది మీ లైఫ్లో ఉంటే, అంటే మీకోసం ప్రాణాలు ఇచ్చే, మీ మీద అమితమైన ప్రేమ చూపించే వాళ్ళని అస్సలు వదులుకోకండి. ఆ భగవంతుడు మీకు ఇచ్చిన ఒక గొప్ప వరం, దయచేసి వదులుకోకండి. వదులుకుంటే ఇంకంతే, మీ జీవితం సంక నాగిపోతుంది. జాగ్రత్త సుమ, అది మాత్రం యాదకుంచుకోండి. మనం ఏదైనా పక్కా బరాబరే మాట్లాడతాం కాబట్టి కుండ బద్దలు కొట్టినట్టే మాట్లాడుతుంది ఉషా, ఓకేనా? Thank you so much అండి. కొత్తగా ఎవరైతే రాధాకృష్ణ టారో చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆల్ అని ప్రెస్ చేయండి, లైక్ షేర్ కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అర్థమైందా?
హర హర మహాదేవ్, ఓం నమ శివాయ, రాధాకృష్ణ రాధాకృష్ణ రాధే రాధే కమెంట్లో తెలియజేయండి. సర్వే జన సుఖినో భవంతు, శ్రీమాత్రే నమః. ఎప్పుడు అందరూ చల్లగా ఉండాలి, ఉషా ఎప్పుడు కోరుకుంటూనే ఉంటుంది. అదొకటి మాత్రం బాగా యాదకుంచుకోండి, ఓకేనా? Thank you so much. Personal readings కావాలనుకుంటే పైన నెంబర్కి కాలర్ మెసేజ్ చేయండి. దీపావళి వరకు ఆఫర్, ఆ తర్వాత ఉండదు. తర్వాత మీరు ఏమన్నా నేనైతే తిట్టుకున్నా నాకు బాధ ఉండదు, ఎందుకంటే I'm a tarot reader, ఓకేనా? Thank you so much అండి. మన లైవ్ ఈరోజు వన్ ఓ క్లాకే స్టార్ట్ అవుతుంది, ఓకేనా? వన్ ఓ క్లాక్ లైవ్లో కలుసుకుందాం. బాయ్ అండి, thank you.